చందుర్తి మండలం రామన్నపేటలో వరి ధాన్యం కొనుగోళ్లు సక్రమంగా నిర్మించడం లేదని రైతులు నిరసన తెలిపారు చందుర్తి సింగిల్ విండో కార్యాలయం ముందు రామన్నపేట రైతులు నిరసన తెలిపారు అనంతరం మాజీ ఎంపీపీ చిలుక పెంటయ్య ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయంలో వెంతి పతాన్ని అందజేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు ఆరు కాలం కష్టపడి పండించిన వరి ధాన్యం వర్షానికి తడిసిపోయిందని లారీల కొరతతో ఇటు ధాన్యం తరలి వెళ్లడం లేదని పేర్కొన్నారు వెంటనే లారీలు ఏర్పాటు చేసి రైస్ మిల్లర్లకు ధాన్యాన్ని తరలించాలని సూచించారు లేంచో రైతులతో కలిసి పెద్ద ఎత్తున ధర్నా చేపడతామని తెలిపారు ఈ కార్యక్రమంలో మళ్ళీ రామనపేట రైతులు పాల్గొన్నారు జోకంగా బిగిలి ఉత్పత్తి మండలం రామనపేట గ్రామంలో రైతులు ముప్పై నలభై మంది ఇయ్యాల ఈ కోపరేటివ్ బ్యాంకు ముట్టడిజలు జరిగింది మరి లారీలు మాకు సక్రమంగా లారీలు రావడం లేదు మరి లారీలు రాచిన ఇక్కడ ఇన్చార్జిని పెట్టిర్రు మ్యాచరు మరి ఇన్చార్జ్ మ్యాచర్ చూసేటైతేనే మాత్రం మరి నాలుగు రోజులకి ఒకసారి మూడు రోజులకి వచ్చి చూసుడు మరి జంపులు నెంబర్ మొత్తం జంపలు చూసుడు అతనికి అనుకూలంగా ఉన్న మంచికి పెట్టించడం జరుగుతుంది మరి ఉన్నాయి మొత్తం నెల రోజులు అవుతుంది కోసి ఒక్కొక్కరు పెట్టడం జరుగుతలేదు మరి లారీలు రావడం లేదు మరి అనుకూలంగా లేకుండా పోయి ఈరోజు రైతులను వర్షాలకు మరి ఈ రోజు మొత్తం ఖరాబ్ అవుతున్నాయి వడ్డు నానుతున్నాయి ఈ వర్షాలకు మాత్రం చూసి లారీని తొందరగా పంపించాలని చెప్పి ఈ రైతులకు ముప్పై నలభై మంది వచ్చి ఇలా కోఆపరేటివ్ బ్యాంక్ ముట్టడించడం జరిగింది కొన్నపేట గ్రామం లోపల రైతులు ఇది ధర్నా చేయడం జరుగుతుంది సొసైటీ ముట్టడించడం జరుగుతుంది చంద్రుతికి వడ్ల లారీలు కొరత బాగా ఉన్నది రోజుకొక్క లారీ అని చెప్తున్నారు రోజుకొక్క లారీ కూడా వస్తలేదు కనీసానికి మాకు రోజు రెండు లారీలు అయినా అవసరం పడుతుంది అది మ్యాచర్ ఇవ్వడానికి కూడా కరెక్టు సరి అయిన మనిషి వ్యక్తి అక్కడ జరగలేదు రోజు మ్యాచర్ అయితే చూడడం జరగలేదు కరెక్ట్గా నంబర్లు ఇవ్వడం జరగలేదు నంబర్లన్నీ జంప్ చేసుకుంటా ఎవలకు ఒకరు చైర్మన్ ఫోన్ చేసిండని ఒకరు ఏఈఓ ఫోన్ చేసిండు ఒకరు సిఓ ఫోన్ చేసిండని ఒకరు మేము అట్లా ఇట్లా అని చెప్పి పెట్టించుకోవడం ఒకళ్ళని చుట్టాలం ఒకళ్ళ మా బంధువు అని చెప్పి ఈ రకంగా జరుగుతుంది ఇవన్నీ కరెక్ట్గా సక్రమంగా జరగాలని ఇక్కడ మేము ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది సొసైటీని ముట్టడించడం జరుగుతుంది చందర్తి మండల కేంద్రంలో పలు రైతుల సమస్యలపై నిన్న నిన్నటి గురించి వర్షాకాలం మరిపిస్తూ వడగాళ్ళ వాన రాళ్లతో వర్షం కురిసి రైతులకు ఎంతో భారీ నష్టం జరిగింది మరి రైతులు నెల రోజుల నుండి వడ్లు ఆరబెట్టి నిరంతరం రోజు రేపే వడ్డు చూపుతాం అనుకుంటుంది హామీలతోని రేపు మాప అనుకుంటా దినం గడుస్తుంది ఇవి వచ్చేది రోహిణి కార్తీ వచ్చే నెల మరి రైతు బాధ అనేది ఈ ప్రభుత్వం అర్థం చేసుకోవాలి దీనికి వెంటనే ప్రభుత్వం కూడా స్పందించాలి మరి లారీల కొరత అనేది ఇక్కడ ఒక లారీ టెండర్ వేసిన ఉన్నాడు ప్రకృత్యోగం ఆయన పేరు ఉన్నది దాదాపు అంటే ఆయన టెండర్ ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తానే ఉంటాడు లారీలు రేపు రోజు ఇరవై ఇరవై అంటాడు పది లారీలు రావు ఈ రోజు పది లారీలు లేవు ఇప్పుడు డిఎం డిఎ డిఎస్ఓకి ఫోన్ చేస్తే మీకు రోజు పదిహేను లారీలు పదిహేను లారీలు కాదు మీరు ఇక్కడ కూర్చుని మీకు అర్థమవుతుంది రోజు ఇరవై ఐదు ముప్పై లారీల వడ్లు పోతేనే ఇక్కడ రైతుల సమస్య పరిష్కారం అవుతుంది ఎన్ని అందుకే మేము చెప్తున్నాం అంటే ఇవాళ నాలుగు లారీలు కూడా రాలేదు రేపటి నుండి రామన్నపాట తిమ్మాపురం చందుర్తి గ్రామాలలో అన్ని గ్రామాల పూర్తి స్థాయిలో ఇరవై ముప్పై లారీలు పెట్టి వడ్లు ధాన్యం కొనాలే ఒకవేళ రేపు మిరిగిన లారీలు కొనకపోతే ఇదే మేము రైతులు అందరం కలిసి రోడ్డు మీద ధర్నా ఎత్తం అవసరం అవుతాయి కలెక్టర్ ఆఫీసు ముందు కూడా ముట్టడి చేస్తామని చెప్తున్నాం రైతుల పక్షాన ఇది పార్టీలకు అతీతంగా రైతుల ఆవేదన బాధ మీ ప్రభుత్వం అర్థం చేసుకోవాలని చెప్తున్నాం ఇప్పటికైనా రైతును రైతులకు బాధ అర్థం చేసుకొని ప్రభుత్వం ఎంటైనా దిగివచ్చి రైతుల పక్షాన ఈరోజు సమస్య పరిష్కారం చేయాలి మీద కోరుతున్నా